Welcome to my channel Mister Box Office. So guys, మన ఛానల్ కానీ మీరు మొదటిసారి కానీ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. సో అవునండి, సో ఊహించని రీతిలో అయితే హరిహర వీరమల్లు క్లైమాక్స్ అయితే ఉండబోతుంది. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమా కోసం అయితే ఫ్యాన్స్ అయితే చాలా ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మూవీ గురించి ఓ క్రేజీ న్యూస్ అయితే వైరల్ అయితే అవుతుంది గైస్. సో ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో సో ఈ సినిమా ఒక క్లైమాక్స్ కోసం అయితే నిర్మాతలు భారీగా అయితే ఖర్చు చేయడం అయితే తెలుస్తుంది. సో ఇందులో అయితే చూసుకుంటే ఏంటంటే విఎఫ్ఎక్స్ కోసమే ఏకంగా ఇరవై ఐదు కోట్లు అయితే వెచ్చించడం అయితే సమాచారం అయితే ప్రజెంట్ అయితే మన సోషల్ మీడియాలో అయితే వైరల్ అయితే అవుతుంది గైస్. సో ఇదే నిజమైతే మాత్రం సో హరిహర వీరమల్లు క్లైమాక్స్ కోసం అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే సో ఈ మూవీని అయితే ఆల్రెడీ అయితే మనకు తెలుసు, క్రిష్ అండ్ జ్యోతి కృష్ణ గారు అయితే తెరకెక్కిస్తున్నారు. సో ఈ చిత్రంలో అయితే నిధి అగర్వాల్ అయితే హీరోయిన్గా అయితే నటిస్తుంది. సో ఆల్రెడీ అయితే ఇక్కడ సాంగ్స్లో కూడా ఏంటంటే నిధి అగర్వాల్ అయితే తన మార్క్ని అయితే ఇక్కడ చూపించడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే చాలామంది అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఎప్పుడెప్పుడు అనేసి హరిహర వీరమల్లుని ఇక్కడ మనం సిల్వర్ స్క్రీన్ మీద అయితే చూడబోతున్నాం అనేసి. సో మీరు కానీ పవర్ స్టార్ ఫ్యాన్ అయితే కింద కామెంట్లో జై పవర్ స్టార్ అని కామెంట్ చేయండి. అలాగే ప్రతి మెగా ఫ్యాన్ అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నా. Thank you. జై హింద్.